బట్టలు మార్చుకున్నాక తింటావా?
తీ సోదా
ఇంట్లోనే ఉండేది నువ్వు. స్నానం చేయ స్నానం చేయొచ్చుగా.
చేయను.
ఆడు స్నానం చేయకూడదులే. తినవా అయితే నువ్వు?
నీకు ఎక్కడొచ్చింది అంటారు అసలు? నాకేంటి ఇక్కడ వచ్చింది.
ఇక్కడ ఉంది.
కట్ చేసుకుని తినొచ్చుగా బుడ్డి బాబు.
అరే తీయి,
సూపర్ ఉంది షవర్మా.
వేడిగానే ఉందా? వేడి తగ్గిందా?
చల్లారిపోయింది.
ఇప్పుడే తెచ్చాడు.
ఎక్కడ వేస్తా అది? బయటే తీసుకెళ్ళి
నెక్స్ట్ సాస్ ఇంకా బాగుంటుంది.
వాడు తీసుకెళ్ళి బయటే.
చికెన్ పెట్టాడా ఫుల్గా?
షవర్మా అంటేనే చికెన్ కదా
అదే కొంచెం తక్కువ వేస్తారు మళ్ళీ మనం.
ఏమైనా ఎక్కువ ఇప్పించు, తక్కువ ఇప్పించావా?
ఎక్కువ ఇచ్చాను.
ఎక్కువ ఇప్పించు కదా, ఎక్కువ ఇప్పించు కదా.
ఎక్కువ ఇచ్చాను చెప్పాను.
ఆడు నువ్వు తినవని ఒక్కటే తెచ్చుకుంటా అన్నాడు.
రాగానే నా ఫ్రెండ్స్ వెనకమాల పడేసాడు అక్కడ వెళ్ళిపోతా.
బాగుంది.
బాగుందా?
ఏమవుతుంది అమ్మ ఇప్పుడు?
టమాటా కోడిగుడ్డు తింటావుగా చిన్నబాబు?
ఆడు ఎందుకు తింటావు? అయిపోయింది అసలు నీ సాంగ్ మొత్తం. సుదర్శన్ గారు వెళ్తున్నారు డ్యాన్స్కి.
స్కూల్ ఉందా రేపు?
రావమ్మా,
రేపు ఎందుకు వెళ్ళావు స్కూల్కి నువ్వు? ఎందుకు వెళ్ళడమ్మా
రేపు వెళ్ళడంట, ఆడికి ప్రాక్టీస్ అయిపోయిందంట. ఇన్ని రోజులు ప్రాక్టీస్ చేసి అలసిపోయాడంట.
స్కూల్కి? వెళ్ళడండి ఇంకా మరి అయితే
రేపు వెళ్ళను, సోమవారం వెళ్తా అంటున్నాడు.
ఎల్లుండి సెలవుగా వెళ్ళిపోరు.
రేపు మా ఫ్రెండ్స్ ఎవరు రారంట, ఇంకే నన్ను కూడా రావద్దు అన్నది.
వాళ్ళు రాకపోతే నీకేమైంది? కానీ అమ్మ వంట చేయమ్మా, ఆకలి వస్తుంది పల్లవ.
అలా అనొద్దని చెప్తాను నేను.
వెళ్ళు నువ్వు.
చిన్ని నువ్వు
కానీ నువ్వు వెళ్ళు ముందు. ఎంతవరకు వచ్చింది?
గుడ్లు తొక్కలు టమాటాలు ఎత్తులు వత్తేస్తామంటే
ఏం కూర?
అయిపోయింది. టమాటా గుడ్డు
బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిరకాయల. ఏం కూర చెప్పలా, అక్కడ ఉన్నాయి చెప్పావు.
చెప్ చెప్పావుగా నువ్వు.
బంగాళదుంప కోడిగుడ్డ.
బంగాళదుంప గుడ్డు టమాటా. టమాటాలు కోస్తే ఎక్కువ వెయ్యి అన్నావుగా.
టమాటాలు ఎక్కువ ఉండాలి నాకు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మా ఆయనకేమో బంగాళదుంప గుడ్డు టమాటా తినాలని కోరిక పుట్టిందంటండి. ఫస్ట్ ఏమో నాకు ఉట్టి టమాటా కూర అని చెప్పి అన్నారు. తర్వాత ఏమో వద్దులే అందులో గుడ్లు వేస్తావా అని అన్నారు. గుడ్లు చూసి సరేలే వేద్దాం పని అంటే రెండు బంగాళదుంపలు కూడా వేయొచ్చుగా అని అన్నారు. ఇక టోటల్గా అది అయిందనమాట కూర. ఇక అందుకని చెప్పి నేను అన్ని రెడీ, ఆయన ఏం చెప్తే అది ఉండాలి, ఇంకా తప్పదు. అందుకని చెప్పి టోటల్గా అయితే బంగాళదుంప గుడ్డు టమాటా కూర అయితే క్రియేట్ చేశారనమాట మా ఆయన. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియోలోకి వెళ్ళే ముందు ఈ కూర ఎలా చేయాలో చూసే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇప్పుడైతే నేను కళాయి పెట్టి ఆయిల్ వేసేసుకున్నా అండి. కొంచెం పసుపు వేసుకుంటున్నా అందులో గుడ్లు వేపడానికి. కొంచెం లైట్గా వేపుకుందామండి, మరీ ఎక్కువగా కాకుండా కొంచెం లైట్గా వేగే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే లైట్గా వేగిపోయినాయండి గుడ్లు, తీసేసుకుందాము. ఇప్పుడు ఇవైతే తీసి పక్కన పెట్టేసుకుంటున్నా అండి. నేనైతే ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుంటాను. అలాగే బంగాళదుంప కూడా వేసేసుకుంటానండి, వాటితో పాటు మగ్గిపోయిద్ది. మామూలుగా అయితే అసలు మొత్తం కలిపి పెట్టేయచ్చు, మగ్గి పెట్టేసుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే మరి ఇంకా ఎందుకులే నేను ఇట్లా చేస్తున్నా, అన్నీ కలిపి పెట్టేసుకుంటా అండి కూర. అదొక టేస్ట్ వచ్చింది, బాగుండిద్ది. ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసుకుంటా, కూరకు సరిపడా వేసేసానండి. ఉల్లిపాయలు మగ్గుతాయి, అలాగే కూరకు సరిపడా ఉప్పు కూడా వేసేసాను. ఇది కొంచెం బాగా మగ్గే వరకు మనం మూత పెట్టి మగ్గించుకుందాము.
మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్లో కూర వండారా ఫ్రెండ్స్? నేనైతే ఇలా వండుతూ ఉంటా, ఎందుకంటే అది మా ఆయన క్రియేట్ చేసుకున్న కూరలు అప్పుడప్పుడు అలా చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇందులో అది అందులో ఇది గోంగూరలో గుడ్డి అని చెప్పి. ఇంకా మీకు ఎలాంటి వెరైటీ కూరలు అన్నా తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా అది చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి చక్కగా ఈ కర్రీ ఇవి ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి, బంగాళదుంపలు ఉల్లిపాయలు. కొంచెం అంటే కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం ఆ ఫ్లేవర్ కోసమే, ఓకే ఎక్కువగా వద్దు, మళ్ళీ అది డామినేట్ చేసేసిద్ది అనమాట మనకి ఆ టమాటా ఫ్లేవర్ని ఎక్కువ వేసామంటే. కొంచెం వేసుకున్నానండి అల్లం పేస్ట్. ఇది ఇలా వేసుకుంటూ ఇంకొంచెం పసుపు వేసుకుందాం. ఇందాక కొంచెమే వేసాను కదా గుడ్లు వేగడానికి. ఇదిగోండి పసుపు అయితే వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడైతే టమాటాలు కూడా వేసేసుకుందామండి. టమాటాలు కూడా వేసేసుకుందాం మనం. ఇదిగోండి టమాటాలు వేసుకుని ఒకసారి కలిపేసుకుంటున్నాను నేను. ఉప్పు ఇందాక వేసేసాను కాబట్టి ఒకసారి చక్కగా కలిపేసుకొని మూత పెట్టుకొని చక్కగా ఈ టమాటా అంతా మెత్తగా అయిపోయే వరకు మగ్గించుకుందామండి. నేనైతే చక్కగా ఈ బంగాళదుంపలు అనేవి చిన్న చిన్నవి, ఇంత చిన్న బంగాళదుంపలు తెచ్చుకున్నా. ఆ బంగాళదుంపలు రెండుగా కట్ చేసి వేసేసానండి. అలా పెద్ద పెద్ద ముక్కలు బాగుంటాయండి చూడ్డానికి. మనకి ఈ టమాటాలు ఇవన్నీ మగ్గించుకునేసరికి చాలా వరకు మగ్గిపోతాయి. మళ్ళీ ఇంకా తర్వాత కారం వేసిన తర్వాత వాటర్ పోస్తాం కదండి, చక్కగా ఉడికిపోతాయి, ఇబ్బంది ఏమి ఉండదు పెద్ద ముక్కలైనా కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నేను కలిపేసుకున్నాను. ఇప్పుడైతే మూ మూత పెట్టేసుకుందాము చక్కగా. చూద్దామండి ఇది ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి చక్కగా అయితే మగ్గిపోయింది కూర, టమాటాలు కూడా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడైతే మనం కొంచెం కారం వేసుకుందాం ఇందులో. నాకు ఇష్టమైన మసాలా కారం, మూత మంచి స్మెల్ వచ్చింది.
ఎంతమ్మా ఇది కేజీ?
కేజీ ఎంతో తన్నోడే తెస్తాడు నాకు తెలీదు.
కేజీ ప్యాకెట్ తెస్తావుగా, రెండు వందలా?
కేజీ రెండు వందలు ఉంటుంది కేజీ.
రెండు వందలండి మొన్న పా పావు కేజీ అర కేజీనే రెండు వందలు తీసుకున్నారంట గుడివాడలో.
మసాలా కారమా?
అదే హనీ మొన్న తెచ్చారు కదా,
అది మ్యాంగో కారం.
అది రేట్ ఎక్కువ ఉండిద్ది.
మ్యాంగో కారం రేట్ ఎక్కువగా, పచ్చళ్ళ కారం.
ఉమ్. ఇది రెండు వందల యాభై అంత అన్నారుగా కేజీ ప్యాకెట్.
ఇది ఇది డెబ్బై రూపాయలు అనుకుంటున్నా నేను పావు కేజీ. అంటే ఎప్పుడు నేను నేను తేను కదా, పిల్లలే తెస్తారు కదా.
ఉహు.
మీరు ఫస్టే పెట్టుకోవచ్చు కదా అని అంటారండి ఘాట్లు, ఎందుకంటే నేను చెప్తున్నా ఫస్టే పెట్టుకుంటే గుడ్డు వేగిపోయాక ఇలా కవర్ అయిపోద్ది, అందుకని నేను ఫస్ట్ పెట్టలేదు, ఇప్పుడు పెట్టుకుంటున్నాను.
ఇవన్నీ చక్కగా ఘాట్లు పెట్టేసుకొని వేసుకుంటే ఆ గ్రేవీ అనేది చక్కగా దీనిలోకి వెళ్ళి మంచి టేస్ట్ వచ్చిద్దండి. గుడ్డు కూడా చప్పగా ఉండదు, బాగుండిద్ది అనమాట. నేను మామూలుగా ఏమనుకున్నానంటే కొంచెం అన్నం ఉంది కదా పెరిగేసుకొని తినేస్తారేమో అనుకున్నా.
ఏం కూర అన్నా ఏం కూర వండమంటావు అని వచ్చి వంద సార్లు అడిగావుగా.
కూర ఏంటి ఎంత బాగుంది అసలు చూడ్డానికి,
తినడానికి కూడా అది బాగుండిద్ది, చూస్తే తెలిసిపోతుందిగా. కలర్ఫుల్గా వచ్చింది, ప్లస్ అసలు మంచి స్మెల్ కూడా వస్తుంది.
స్మెల్ వస్తుంది. కొంచెం అయితే వాటర్ పోసుకుందామండి ఇప్పుడు. లైట్గా ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుంటున్నా, ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే చక్కగా మగ్గిపోయినాయి కదా, ఎక్కువ అవసరం లేదు. ఒకసారి కలిపేసుకుందాం. ఆహా, భలే అంటే భలే ఉంది, అన్నీ గుడ్లాగా కనిపిస్తున్నాయి దుంపలు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మూత పెట్టి ఉడికిచ్చేసుకుందాం దగ్గరకు అయ్యే వరకు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే వాటర్ పోసి ఒక పావు పావు గంట అవుతుంది. ఇప్పుడైతే చూద్దాము కూర ఎంతవరకు వచ్చిందో. ఆహా, రండి రండి గుమగుమలు. ఇదిగోండి చక్కగా అయితే ఉడికిపోయింది. ఇదిగోండి చూసారు కదా, ఈ గుడ్డు చూసారా ఎంత చక్కగా వెళ్ళిందో, పిచ్చుకూరి గుడ్డు అందులోకి వెళ్ళిపోద్ది చక్కగా. ఈ గ్రేవీ అన్నది మంచి టేస్ట్ అయితే వచ్చింది. ఇప్పుడైతే అయిపోయిందండి. మనం కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసేసుకుందాము ఫైనల్గా. కొత్తిమీర ఏంటమ్మా తల్లి తట్టుడేసారు అనుకుంటారేమో, అది కూడా చాలు అంటాడు మా ఆయన. కొంచెం కరివేపాకు వేద్దామండి. ఈ లాస్ట్లో ఎందుకు వేస్తున్నానంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది కదండి ఆ ఫ్లేవర్, అంటే ఆ ఫ్లేవర్ అనేది మనం కూర తింటే చాలా బాగుంటుందండి, చాలా బాగా పట్టిద్ది. ఒక్కసారి కలిపి నేను ఆఫ్ చేసేస్తాను పొయ్యి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నేను ఇంకా ఆపేస్తున్నాను. ఇది తిన్న తర్వాత దీని టేస్ట్ ఎలా ఉందో ఇంకా మా ఆయన చెప్తారు. ఎలా ఉందో అని అడగవసరం లేదు, అది చూస్తేనే అర్థమైపోతుందండి. అది ఎక్సలెంట్గా వచ్చింది కర్రీ అయితే. ఎలాగైనా సరే మీకు టేస్ట్ చెప్పాలి కాబట్టి ఇది తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడైతే ఆపేస్తాను.
చిన్నబాబుకి పెట్టినా ముందు
ఏంటిది బంగాళదుంప గుడ్డ?
ఉమ్. గుడ్డు తింటావుగా. గుడ్డు బంగాళదుంప కూర అయితే అసలు బంగాళదుంప అయినా గుడ్డు
ఒకటి
ఒకటి వేసుకో బంగాళదుంప.
షవర్మా తిన్నావు నువ్వు, నీకు ఇంకేం ఆకలేసిద్ది, అందుకని వద్దంటున్నావు. అన్నం తినే ముందు అందుకే ఏం తినకూడదు.
చాలులే, కొంచెం పెట్టు, కావాలంటే పెట్టుకుంటారు వాళ్ళు.
తింటావుగా బంగాళదుంప నువ్వు? మాడినట్టుందమ్మా లైట్గా.
కుక్కర్ పెట్టాలి కొంచెం.
తిన్నా బాగుందా కూర? సరిపోయింది ఉప్పు అది. కూర చూస్తానికి అయితే అసలు మామూలుగా లేదు. తింటే ఎలా ఉందో చూసి చెప్తా. అదిరిపోయిందమ్మా కూర, బాగా వచ్చింది.
చాలా బాగుంది.
బాగుంది కదా కూర?
గుడ్డు బంగాళదుంప కాంబినేషన్ సూపర్ ఉంది.
కూర మంచి టేస్ట్గా ఉంది.
చిన్ని బాబుకి నచ్చలేదా?
బాగుంది.
బంగాళదుంప చూస్తా తిని ఎలా ఉంది. ఎక్సలెంట్. బంగాళదుంప కూడా మంచి రుచిగా ఉంది. ఉప్పు కారం బాగా పట్టింది, ఉడికింది బాగా.
చింతలు తిను.
చింతలు ఫస్ట్ వద్దన్నాడు, తిన్ననేను అన్నాడు.
బాబు అలాగే అంటాడు. ఎందుకు తినడు అంటే ఇందాక షవర్మా తిన్నాడుగా అందుకని ఆకలి వేయట్లేదు వద్దులే అన్నాడు.
ఉమ్.
మరి తర్వాత ఒక గంట అయిన తర్వాత మళ్ళీ అప్పుడు తింటాడు, ఆకలి వేస్తుంది ఇంకా.
ఉమ్. ప్రాక్టీస్ అయిపోయిందా చింతలకి స్కూల్లో?
అయిపోయింది.
ఇంకా అందరూ వచ్చేసింది డ్యాన్స్.
అదే
సాంగ్ కావాలా,
ఉమ్, మరి ఇంకేమైపోయింది?
ప్రాక్టీస్ ఒకటి.
సాంగ్ మొత్తం అవ్వలేదంట.
రేపు రానంట, రేపు మాస్టర్ రానంట.
ఆ, ఏంట్రా?
ఆమెకి సాంగ్ మొత్తం అవ్వలేదు, కొంచెం అయిందంట.
ఉహు.
రేపు సొంత స్కూల్ వాళ్ళకి యాన్యువల్ డే.
ఉమ్.
నైట్ పూట అని తింటలే, లేకపోతే ఇంకా తినేవాడిని. అన్నం పెట్టుకొని మళ్ళీ కూర వేసుకొని తినేవాడిని. పెట్టేసుకో అన్నం మొత్తం,
వద్దు అంట.
ఇంకా మీకు కొంచెం పెట్టేసుకో. చాలా కొంచెమే ఉంది అది. బాగుందా కూర? కొంచెం పెట్టేసుకొని
బాగుంది కూర.
బాగుంది లైట్గా. బంగాళం మంచిది తింటే.
అన్నీ పొద్దున్న
ఏంటది పక్క దోశ టమాటాలు
సో నచ్చింది టమాటా.
మరి ఇంకేం తింటావు నువ్వు? టమాటా తినవు, దోసకాయ తినకపోతే
వాడికి టమాటా అంటే దాచిపోదు కదా.
పడదురా, వాంతి అయితే టమాటా తింటే. అందుకే
టమాటా వేయకుండా కూర ఎలా వండుతావు? ఏ కూర
టమాటాలు పక్క కోసేస్తా, ముక్క కూడా పట్టుకున్నాను టమాటాలు.
బంగాళదుంపలు వేసుకో.
అదే అంత
అది టమాటా కూర. టమాటా కూరలోనే గుడ్లు బంగాళదుంప వేసా. నీకు వేరేగా కూర ఎలా వచ్చింది టమాటాలు లేకుండా?
నేను టమాటా తిన్నాను.
రెస్టారెంట్
బాగుంది, సూపర్ ఉంది, చాలా బాగా కుదిరింది.
చూడు జింతల్లి, డాడీది అయిపోయింది. ఇంకా
తలపైకి ఎత్తుకుని తిన్నాను, తిన్నప్పుడు తల దించుకుని వస్తుంది.
ఇంకా సిగ్గేనా? ఛానల్ పెట్టి సంవత్సరం అయింది.
అలాగే ఉండాలి ఫేస్.
కనబడుతుందా పోయి?
అలా పెడితే
చేసింది జాలిక.
కమ్మగా కుదిరింది
ఎంత ఓవరాక్షన్ చేస్తున్నాడో చూడండి చింతల్లి. తల పైకెత్తుకుని తినమన్నారని తల ఇలా పెట్టే ఉంచాడు.
చాలా బాగా కుదిరింది కూర మాత్రం.
కూర. వాళ్ళ బాగా కుదిరిందమ్మా
తిను, ఎందుకలా పిచ్చోళ్ళ నవ్వుతున్నావు?
బాగా కుదిరిందమ్మా కూర, భలే కుదిరింది అసలు. బాగా కుదిరింది కదా డాడీ?
ఫోన్లో ఏదో వీడియో కోసం మళ్ళీ బాగుందని చెప్తారేమో అనుకున్నా. చండాలంగా చేస్తున్నా నేను వంటలో, వీడియో కోసం రోజు చెప్తున్నారు కాబట్టి ఈరోజు బాగుంది కాబట్టి అన్నిసార్లు కుదిరింది అంటున్నాడు.
ఈరోజు, బాగా కుదిరింది కూర.
రెండు బంగాళదుంపలు ఉన్నాయి, వేసుకొని తిను. చండాలంగా ఉండి ఉంటుంది కూర, ఆడు బలవంతంగా బద్ధకంగా తింటున్నాడు. మరి
ఎందాక షవర్మా తిని ఇప్పుడు ఎలా తిన్నానమ్మా?
నేను నీకు తేవద్దని చెప్పా షవర్మా, ఆలే అనలా మాట.
దాడికి ఎలాగో అక్కడ తెలిసిపోయింది స్కూల్ దగ్గర.
మా ఫ్రెండ్ ఏదో చెప్పాడు, వచ్చి అడిగితే ఆడు ఆల్రెడీ తెచ్చాడు.
మధ్యాహ్నం తిన్నావా క్యారేజీ?
మీ ఫ్రెండ్ ఎందుకు చెప్పాడు?
మా తిన్నా.
పెరుగన్నం తిన్నావా?
పెరుగన్నంలో చికెన్ ఫ్రై నంచుకొని తిన్నావా?
మీ ఫ్రె మీ ఫ్రెండ్స్ ఏమి వేయలేదా కూర?
వేశారు,
ఈడే ఆ ఫ్రెండ్స్ వేస్తాడు, ఆ ఫ్రెండ్స్ ఏం వేస్తాడు ఏంటి?
వేస్తారు రెండు వేలు. నాకు ఇష్టమైన కూరలు వేస్తారు వాళ్ళు రోజు.
నీకు వేసే ఫ్రెండ్స్ కూడా వస్తున్నారా?
ఏంటి నీకు ఇష్టమైన కూరలు?
దొండకాయ చిక్కుడుకాయ తెస్తారు వాళ్ళు రోజు.
ఓకే అండి, ఇదే మన వీడియో అనమాట ఈరోజు. కూర అయితే అసలు చాలా బాగా కుదిరింది అనమాట. గుడ్డు అయితే నాకు చాలా నచ్చింది. టమాటాలు బంగాళదుంపలు అంటారా, అసలు నేను తిన్నవి, అందుకే పక్క దోశ వాటిని. మీరు ఇంకా వీడియోని లైక్ చేసుకోకపోతే లైక్ చేసుకోండి. మన ఛానల్ ముఖ్యంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో ఇంకొకరికి వెళ్ళిద్ది. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతారు. అలా మా ఛానల్ ఒక స్టేజ్కి వెళ్ళిద్దండి. అందుకే మీరు సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.
Friends, ఆయన చెప్పమన్నాం కాబట్టి ఇక అదంతా చెప్పాడు, ఏమనుకోవద్దు, చిన్నపిల్లాడు కాబట్టి అడిగాడు కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.
Bye చెప్పు.
బాయ్.
బాయ్.
కూర మాత్రం సూపర్గా కుదిరింది.